మరి చిక్కుల వారి సంస్థానమందు ఆత్మగల్ల అశోకు లేడని, తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదని, మరి తనంత బలగం ఉండబట్టికే ఇవాళ రాచపల్లి ఒగ్గు కళాకారుల పిలిపించి ఈ బ్రహ్మాండమైన ఒగ్గు కథ చెప్పిస్తున్నారు. మరి ఎందుకొరకు అంటే, రామ రామ అంటే రౌతడ్డం రాదట, భగవంత అంటే బండడ్డం రాదట. ఈ కథ చెప్పే కళాకారులు ఎన్నిసార్లు రామ రామ అని కీర్తన పలికినప్పుడే అన్నిసార్లు సర్గానికి తండ్రులు దొరుకుతాయట. అందుకొరకే ఇవాళ అశోకు పేరు మీద ఈ కథ ఇప్పించే దాతలు ఆత్మగల్లా తండ్రి చిక్కుల అంకుసు, మరి తల్లి కీర్తిశేషులు లచ్చవ్వ, ఆత్మగల్ల భార్య విజయ, మరి ఆత్మగల్ల కొడుకు చిరంజీవి, మరి కోడలు శిరీష, ఆత్మగల్ల అల్లుడు అన్నం సంతోషు, మరి బిడ్డ రవలి, ఆత్మగల్ల బిడ్డ చిక్కుల జ్యోతవ్వ, ఆత్మగల్ల తమ్ముడు చిక్కుల రాజన్న, మరదలు రమ్యవ్వ, ఆత్మగల్ల చెల్లె కీర్తిశేషులు, మరి చెల్లె నిర్మల, మరి ఆత్మగల్ల తమ్ముని కొడుకులు, మరి చిక్కుల నవదీపు, మరి కొడుకు శివరాము, ఆత్మగల్ల చెల్లె జనగాం సరస్వతి, మరి బిడ్డ కీర్తిశేషులు మురహరి అనుదీప్తి, ఆత్మగల్ల అత్త సముద్రాల మల్లవ్వ, మరి బిడ్డ మేరుగు సింధూజ. మరి ఇంతమంది ఆకాస్తులై ఇవాళ అశోక్ గారి పేరు మీద ఈ దినకర్మ సందర్భంగా రామ రామనే కీర్తన తీపిస్తున్నారవ్వా. నువ్వు ఎక్కడెళ్ళిపోయినవు నాయనా? నీ రూపు దొరకది, నీ మాట వినబడది నానో. ఓ నాయనా అశోకు, నీ ముద్దు మాటలే ముత్యాల మూటలు నానా. నీ బంగారి మొగం బాపు బండల్ల కలిసిపోయిందా నానో. 11 రోజుల బట్టి నీ బలగం నీ ఆకిట్లా నీ పాట పాడుతాంటే ఒక్కసారన్న వచ్చి వాళ్ళను ఓదార్చిపోలేవా? కొడుకా అశోకు, కొమ్మ మీది కోయిలమ్మ, నా కొడుకు జాడ చెప్పరమ్మా. అయ్యో గంతులేతే లేగ దూడ, నా కొడుకు జాడ చెప్పరమ్మా. ఆ చెట్టు తిరిగే రామ చిలక, నా కొడుకు జాడ చెప్పరమ్మా.
నా కొడుకు దాడా చెప్పరమ్మా.
పాలు జిగేలేగా దూడా నా కొడుకు జాడా చెప్పరమ్మా.
ఆ పాలు దిగేలాగా చూడా నా కొడుకు దాడా చెప్పరమ్మా.
పోతున్నా పోతున్నా నానా ఓ అంకుసు,
ఆ పోతున్నా పోతున్నా నానా ఓ పోతు
కొడుకు వస్తాడాని బాపు ఓ అంకుసు,
కొడుకు వస్తాడని బాబు ఓ పోతు
నాతో చూడకే నానా ఓ నానో,
నాతో చూడక నానా ఓ నానా.
మన తల్లి లచ్చవ్వ వేన తోవ నాకు దొరుకుతాందే బాబు. నేను రారాని తోడు పోతన్నా, నేను కన్న నా ముగ్గురు పిల్లలు ఉంటాను రే నాయనా. నా ఇద్దరు పై బిడ్డలు పైలం, నా పెద్ద బిడ్డ రవలవ్వ, నా చిన్న బిడ్డ జ్యోతవ్వ పైలవే నాయనో. నా కొడుకు చిరంజీవి పైలం బాబు, నన్ను దాదుకున్నట్టు నా ఇద్దరు బిడ్డలు దాదుకో, నా ఒక్క కొడుకును దాదుకోవే నాయనా. ఓ భార్య విజయవ్వ, పాయిరాల మనదంట పాసిపోతాంది, హంసల మనదంట పాలైతాంది బామో. నీ లారి నీ బొట్టు నీళ్ళ కలిపి పోతాన్నా బామా విజయవ్వ. రేపు రేపటి కల్లా మన ఇంటి పక్క పొంటోళ్ళు ఇంటి ముంగటోళ్ళు ఏదన్నా ఒక్క భోజనం చేసుకుంటే, ఏదన్నా పెళ్ళి ఓ పారంటే అనుకో, నిన్ను పిలవటానికి కుంకుమ బరిడి పట్టుకొని వాళ్ళు వచ్చేది ఉంటే వాళ్లకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, ఓ అవ్వలార నాకు బొట్టు పెట్టకుర్రి, నేను భర్త లేని ఆడదాన్ని ఉన్న నాకు బొట్టు పెట్టకుర్రని ఇట్లా రెండు చేతులు ఎత్తి దండం పెడతావా బామా? ఒరి కొడుకా చిరంజీవి, నేను వెళ్ళిపోతన్న కొడుకో, నీ తల్లి విజయమ్మ పైలం కొడుకో, ఏడిసేటి తల్లిని ఏడవనియ్యబోకు, అరసేటి తల్లిని అరవనియ్యబోకే అమ్మా. ఒరి కొడుకా చిరంజీవి, వెళ్ళిపోతన్నా, నీ చెల్లె రవలవ్వ పైలం కొడుకో, నీ చెల్లె జ్యోతవ్వ పైలం కొడుక, ఇద్దరు చెల్లెళ్ళు కొడుక. ఆపదచ్చినప్పుడు అవ్వాదికి వత్తదాట, బాధ వచ్చినప్పుడు బాబాదికి వత్తడాట కొడుకో. నీ ఇద్దరు చెల్లెళ్ళకి నా బాధ చిన్నాడు నా పొడవగాడికి వచ్చి నీ ఇద్దరు చెల్లెళ్ళు ఏడిసేదుంటే, ఓ చెల్లె రవలవ్వ, ఓ చెల్లె జ్యోతవ్వ, మీరు ఎడవకుర్రి చెల్లెళ్ళారా, నేను లేనా అని చెప్పి మీ చెల్లెలకు ధైర్యం చెప్పుర్రే అవ్వా.
ఓ బిడ్డ రవలవ్వా, నేను వెళ్ళిపోతున్నా బిడ్డో, నీకు పుట్టిన కొడుకులా నీకు పుట్టిన బిడ్డలు ఎత్తుకునే నాకు బాగి లేదు బిడ్డో. నిన్ను కన్న కాని బిడ్డ నీ రాత నేనేం కన్నా బిడ్డ. ఓ బిడ్డ జ్యోతవ్వా, నేను వెళ్ళిపోతున్నా బిడ్డ, రేపు రేపటి కల్లా బిడ్డో మా తండ్రి అశోకు మేకలు కొట్టుకొని వత్తడా మా తండ్రి అని పొద్దు ఊగుతాంది మా బాబు ఇంకా వత్తలేడా అని నాతో వలుతావానే బిడ్డ. ఓ బిడ్డ జ్యోతవ్వా, నేను మేకలు పోయేటప్పుడు బిడ్డో ఓ బాబు ఎండలు బాగా కొడతానే నాయన, నీకు దూపైతదే బాబు అని నాకు నీళ్లు పోదిచ్చినవు కాదు బిడ్డ, నాకు సర్ది పెట్టినవు కాదే బిడ్డో, నీ చేతి అన్నావే బిడ్డ. ఓ బిడ్డ,
నిజది అన్న బిడ్డ ఓ బిడ్డ,
నాకు బాగి తీరినాదే ఓ జ్యోతవ్వా,
నాకు బాగినారే ఓ జ్యోతవ్వా,
నిన్ను కన్నా గాని బిడ్డ ఓ బిడ్డో,
నిన్ను కన్నగారి బిడ్డ ఓ బిడ్డ,
నీ రాతగాన పోతి బిడ్డ ఓ జ్యోతవ్వా,
రతగాన పోలి బిడ్డ ఓ జ్యోతవ్వా,
నీ కట్టం చూడరానే బిడ్డ, నీ సుఖం చూడరాని బిడ్డో, నేను వెళ్ళిపోతాన్నా. ఓ కోడల శిరీషవ్వ, నాకు ఇద్దరు బిడ్డలు అనుకోలేదు బిడ్డ, నీ తోటి పాటుగా ముగ్గురు బిడ్డలు అనుకున్నానే అవ్వా. నా బిడ్డల బిడ్డల బిడ్డ ఓ అవ్వా,
బిడ్డల బిడ్డల బిడ్డ ఓ అవ్వా,
నిన్ను దాలుకున్నానే ఓ శిరీషవ్వా,
నిన్ను దారుకున్నానే ఓ శిరీషవ్వా.
నా చెల్లె నిర్మలవ్వ వేన తొవ్వ, నా తల్లి లచ్చవ్వ వేన తొవ్వ నాకు దొరుకుతాంది. ఓరి తమ్ముడా రాదన్నా, ఓ మరదల రమ్యవ్వ, నేను వెళ్ళిపోతన్నా, నువ్వు అన్నట్టు నీ ఇద్దరు కొడుకులున్నట్టు నా కొడుకు నా ఇద్దరు బిడ్డలు ఉంటాండ్రు. ఏడు చేడి పిల్లల ఏడవనీయకుండ్రి, రేపు రేపటి కల్లా తమ్ముడా రాదన్నా, నా పెద్ద బిడ్డ రవలవ్వ అత్తగారింటికి చెల్లి మన ఇంటికి వచ్చేది ఉంటే నువ్వు పెట్టకున్నా పోయకున్నా ఓ బిడ్డ రవలవ్వ ఎప్పుడు వచ్చినవే బిడ్డ అని నువ్వు మందలిచ్చేది ఉంటే నా బిడ్డకు తినకున్నా గాని తిన్నన్న విధమైతుంది. తమ్ముడా రాదన్నా, తండ్రి లేని పిల్లలని దూరం కొట్టబోకురా తమ్ముడా.
నాయనడు మాత్రం రాతలైపోయిరా తమ్ముడా, నేను వెళ్ళిపోతన్నా. ఓ మరదలా రమ్యవ్వా, నన్ను తోడబుట్టిన అన్నోళ్ళు చూసుకున్నావు మరదలా, నిన్ను తోడబుట్టిన చెల్లెవులే నేను చూసుకున్నా. ఒకనాడు మనకు లొల్లి తెలియదు, ఒకనాడు మనకు చదవడం తెలియదు. పల్లెత్తు మాట నువ్వు నన్ను లేదు, నొచ్చినోట మాట నేను నిన్నపోతున్నాయమ్మా. ఒరి కొడక నవదీపు, ఒరి కొడక శివరాము, నేను వెళ్ళిపోతన్నా. ఓ చెల్లెలా సరస్వతి, ఈ అన్న అశోకు వత్తడాని నా తొవ్వ చూడకు చెల్లెలా. పెద్దల కత్తది పెత్తు రామాస పండుగ, బాలల కత్తది బతుకమ్మ పండుగ చెల్లే. అన్న చెల్లెలకు వనమైన పండుగ రాకిట్ల పండుగ వచ్చిన నాడు అవో రాకెట్ కట్టి రాకెట్ పట్టుకొని వచ్చి నా చేతికి రాకెట్ కట్టినవే చెల్లెలా. ఓ బిడ్డ నువ్వు దీప్తి, నువ్వు ఏ తొవ్వల వేనవే బిడ్డో, ఇక నువ్వేన తొవ్వలే బిడ్డ. ఓ బిడ్డ,
నువ్వేన తవ్వాల బిడ్డ ఓ బిడ్డ,
నాకు దొరికినాదే బిడ్డ. ఓ దీప్తవ్వా,
నాకు దొరికిన బిడ్డ ఓ బిడ్డ.
ఓ అత్త మల్లవ్వ, నేను వెళ్ళిపోతన్నా. ఓ బిడ్డ సింధు యవ్వ, ఈ బాబు వత్తడాని తొవ్వ చూడకు బిడ్డ. శివుడి చెట్టు పెడితే ఎవడు కాయ కొత్తాడు, ఎవడు దొరకపోంగా ఏ ఒక్కరు పడ్డం రాకపోతే అవ్వా. మరి వాటి రోజులు కనుక నేను చిక్కుల అశోక్ గారికి ఈ రామ రామ అనే కీర్తనతోటి స్వర్గలోకం అందాలే. శివుని పాదాల కాడ అమరజ్యోతి ఉండని ఆత్మగల్ల అశోకు.